ఓం కార్తీక దామోదరాయ నమః. అందరికీ నమస్కారం అండి. ముందుగా welcome back to my channel నా పల్లెటూరు ప్రపంచం. అందరూ ఎలా బాగున్నారు? అయితే చాలా బాగున్నానండి. ఈరోజు కార్తీక మాసం ఐదవ రోజు కదా. ఐదవ రోజు కార్తీక పురాణం ఐదో అధ్యాయం గురించి చదువుకుందాము. ఐదో అధ్యాయం నేనైతే దీపారాధన గురించి చదువుకున్నాను చదువుకున్నాను కదా. చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. Please do subscribe. మన ఛానల్ అయితే చాలామంది నైంటీ పర్సెంట్ కూడా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది, నా మానిటేషన్ అవడానికి నాకు కూడా అవకాశం ఉండిద్దని చెప్పాను కదండి. అప్పుడు స్టార్ట్లో ఏంటంటే పల్లెటూరు వాళ్ళకి రీచ్ రాదని, మన ప్రయత్నం మనం చేయడం తప్పలేదు కదా. అందుకే పల్లెటూరు వాళ్ళకి మీరు సపోర్ట్ చేస్తారా? Please do subscribe. ఈరోజు స్టోరీలోకి వెళ్తే ఐదో అధ్యాయం. ఐదో అధ్యాయం ఏంటంటే వనభోజన మహిమ. వనభోజన మహిమ గురించి చదువుకుందాం, పారాయణ చేసుకుందాం. సారీ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ పురుష భేదము లేకుండా స్నాన దాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణాలయమునందు గాని శ్రీ భగవద్గీత పారాయణం వలన అన్ని పాపములు పఠించ పట పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయతో నిండి ఉన్న ఉసి ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడలో భోజనము చేయవలెను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు కింద భోజనము పెట్టి వారిని దక్షిణ వారికి దక్షిణ తాంబూలాలతో సత్కరించి నమస్కరించవలెను. ఈ విధముగా ఉసిరి చెట్టు కింద పురాణ కాలక్షేపము చేయవలెను. ఈ విధముగా చేసిన బ్రాహ్మణ పుత్రులకు నీచ జన్మం పోయి నిజరూపము కలిగినది అని వశిష్ఠుల వారు చెప్పగా అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకును యువకునకు నీచ జన్మ ఎందుకు కలిగినది? దానికి గల కారణము ఏమిటి అని ప్రశ్నించగా వశిష్ఠుల వారు చిరునవ్వుతో ఈ విధంగా చెప్పారు. కిరాత మూషికములు మోక్షము పొందుట. జనక మహారాజా, పూర్వము కావేరీ తీరమందు ఒక చిన్న గ్రామంలో దేవశర్మ అను బ్రాహ్మణుడు కలడు. అతనికి ఒక కుమారుడు అతని పే అతనికి ఒక కుమారుడు అతని పేరు శివశర్మ. చిన్నతనం నుండి భయభక్తులు లేక అతి గారాభముగా పెరుగుట వలన నీతులతో నీచులతో సహ సహవాసము చేసి దురాచారముతో తండ్రికి వ్యతిరేక వ్యతిరేకి అయినాడు. ఒక ఒక రాడతనికి తండ్రి కుమారుని పిలిచి, నాయన, నీవు చేసినవన్నీ కూడా పాపపు పనులే. నీ గురించి ప్రజలు అనేక విధాలుగా చెప్పుచున్నారు, నన్ను నిలదీసి అడుగుచున్నారు. నీవు చేసే పనులకు సిగ్గుపడుతూ నలుగురిలో తల తిరగలేకపోతున్నాను. కావున నీవు ఈ కార్తీక మాసము అంతయు నదిలో స్నానము చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసినచో నీవు చేసిన పాపములు తొలగిపోయిటే కాక నీకు మోక్ష ప్రాప్తి కూడా కలుగుతున్నది అని వివరంగా చెప్పాడు. అంతట కుమారుడు, ఏ ఏమిటి కార్తీక స్నానమా, శివాలయంలో దీపారాధన, విష్ణువును పూజించాలా, అదొక వ్రతమా, అవన్నీ నాకు గిట్టవు అని అవహేళనగా సమాధానం చెప్పాడు. కుమారుని సమాధానము విని విసిగిపోయిన తండ్రి, ఓరి నీచుడా, కార్తీక మాస ఫలము అంతా చులకనగా చూస్తున్నావు నీవు. కావున నీవు ఎలుక రూపం ధరించి అడవిలో రావి చెట్టు తొర్రయందు బ్రతికేవుగాక అని కుమారుని శపించాడు. ఆ శాపముతో శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదాలపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞాత అజ్ఞానాంధకారంలో పడి దైవమును దైవ కార్యాలను ఎంతో చులకన చేసి మాట్లాడాను. నా తప్పు తెలుసుకున్నాను. నాకు శాప విమోచనము ఎప్పుడు కలుగునో దానికి తగు తరుణోపాయము నాకు వివరింపుము అని ప్రాధేయపడగా, అంత తండ్రి, కుమారా, నా శాపము అనుభవిస్తూ ఎలుకవై ఉండగా నీకు ఎప్పుడు కార్తీక మహత్యము వినిదవో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తి పొందుదవు అని కుమారుని ఊరడించాడు. వెంటనే శివశర్మ ఎలుక రూపం పొంది అడవికి పోయి ఒక చెట్టు త్వరలో జీవించుచుండెను. అడవి కావేరి నది తీరమునకు సమీపమునే ఉన్నది. కొంతకాలము తర్వాత కార్తీక మాసంలో ఒకరోజు విశ్వామిత్రుల వారు శిష్యులతో కలిసి కావేరీ నదిలో స్నానం కొరకు బయలుదేరి ప్రయాణపు అలసట చేత మూషికము ఉన్న ఆ వటవృక్షము క్రిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణం వినిపిస్తున్నారు. అక్కడే చెట్టు త్వరలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గరున్న పూజా ద్రవ్యాలలో ఏదైనా తినుబండారాలు దొరుకుతానో ఆశతో బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉన్నది. అంతలో ఒక కిరాతకుడు వేట కోసం వస్తూ చెట్టు కింద ఉన్న వీరిని చూసి, వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దనున్న ధనము దోచుకున్నాననే దుర్బుద్ధితో వారిని వద్దకు వచ్చి ఆ మునీశ్వరులను చూడగానే అతని మనస్సు మారిపోయింది. వాడు పరమశాంత స్వ స్వభావంతో వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవ్వరు? మీ దివ్య దర్శనముతో నా మనసులో చెప్పలేని ఆనందము కలుగు కలుగుచున్నది. కావున మీరు ఏమి చేయుచున్నారో తెలియచేయండి అని ప్రాధేయపడ్డాడు. అంతటా విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరి నది స్నానమార్థమై ఈ ప్రాంతముకు వచ్చాము. స్నానము చేసి కార్తీక పురాణం పఠించుచున్నాము. నీవు కూడా కూర్చోండి, సావధానుడివై వినుము అని చెప్పగా, ఆ విధంగా కిరాతకుడు కార్తీక మహత్యమును శ్రద్ధగా వినుచుండగా తన వెనుకటి జన్మ వృతాంతమంతా జ్ఞాపకం వచ్చినది. పురాణము విన్న తర్వాత వారికి నమస్కరించి తన పల్లెకి వెళ్ళిపోయాడు. అదే విధముగా ఆహారముకై చెట్టు మొదట దాగి ఉన్న పురాణాంతయు విన్న ఎలుక కూడా తన పూర్వజన్మ బ్రాహ్మణ రూపం పొంది, మునివర్య, ధన్యుడినైతిని, తమ దయ వల్ల నేను కూడా మూషిక రూపం వదిలి బయటపడితిని అని తన వృత్తాంతమంతా చెప్పి మునీశ్వరులకు నమస్కరించి వెళ్ళిపోయాడు.
ఇంటికి వెళ్ళిన బాలుడు కార్తీక వ్రతం చేసి ముక్తి పొందాడు. కిరాతకుడు కార్తీక పురాణం విశిష్టత విని వైకుంఠం చేరుకున్నాడు. కనుక ఓ జనక మహారాజా, ఇహములో ఇహములో సిరి సంపదలు, పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణము చదివి ఇతరులకు వినిపించనేనని తెలుసుకోవాలి. ఐదవ రోజు పారాయణం పూర్తి అయినది. నమస్కారం అండి. Thanks for watching. Please do subscribe.